సంక్రాంతి శోభతో పల్లెలన్నీ కళకళలాడిపోతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ రోడ్డు చూసినా కూడా ఇలాగే ఉన్నాయండి. ఎక్కడ చూసినా కార్లు, బైక్లు వీటితోనే ఉంది. రోడ్లన్నీ కూడా బంపర్ టు బంపర్ నడుస్తున్నాయండి. అసలు కాలు పెట్టడానికి ఇంత జాగా కూడా లేదు, అంత రష్గా ఉన్నాయి. అసలే చిన్న రోడ్లు, పెద్ద పెద్ద కార్లు, ఇంకా మీకు చెప్పేదే ఉంది. మొత్తం అన్ని పల్లెలు, ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని పల్లెలు కూడా ఇదే మాదిరిగా ఉన్నాయండి.
ఎక్కువైపోయింది, లోపలికి వెళ్తానికి ప్లేస్ లేదు. కానీ అయినా పండగ.
రాష్ట్రంలో అన్ని రకాల మోడల్ కార్లు కూడా ఈ రోడ్లపై దూసుకుపోతున్నాయండి. చూడండి ఎన్ని రకాల మోడల్ కార్స్ ఉన్నాయో. వీటికి తోడు టైం వేస్ట్ అవ్వకుండా కూడా అన్ని రకాల రుచులు, తెలంగాణ రుచులు, రాయల రుచులు, గోదావరి రుచులు, భీమవరం రుచులు, ఇలా ఒకటి కాదన్నమాట అండి. ఇంకా భోజన ప్రియులకైతే మాత్రం ఇక్కడ దొరకనటువంటి ఐటెం అయితే లేదండి. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో మనం లెక్క పెట్టలేం.
చూశారు కదా, భీమవరం కేంద్రంగా జరిగేటువంటి కోడి పందాలు ఎంత జోరుగా ఎంత హుషారుగా జరుగుతున్నాయో. క్రికెట్ స్టేడియంలు, సిడ్నీ, మెల్బోర్న్ స్టేడియం కూడా సరిపోవన్నమాట. అంత భారీ ఎత్తున స్టేడియంలు వేసి రాత్రింబవళ్ళు ఫ్లడ్ లైట్ల కాంతిలో కూడా కోడి పందాలు ఏర్పాట్లు చేశారు. అసలు బంపర్ టు బంపర్ బయటికి వెళ్ళడానికి దారి లేదు. ఇది భీమవరం సమీపంలో ఉన్నటువంటి గొలవంతిప్ప అనేటువంటి గ్రామంలో అన్నమాట. మా కారు కూడా వచ్చి రావడానికి అవకాశం లేకపోతూ మేము దాదాపుగా కిలోమీటర్ నడిచి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్లన్నీ కూడా ఎప్పుడు బయటకు వెళ్తాయో తెలీదు, ఇక్కడే తిని ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి. ప్రస్తుతం భీమవరంలో అయితే ఇలా ఉంది. ఇక కోనసీమ గ్రామాల్లో అయితే ఇంకా భయంకరంగా ఉన్నది. ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నీ కూడా ఇక్కడ డే అండ్ నైట్ కూడా ఇవాళ హీరో జీరో తేల్చుకుని వెళ్ళాల్సిందే.
ఫుట్బాలు, క్రికెట్ మ్యాచ్లు జరిగినా కూడా ఇన్ని కార్లు ఉండవేమో అండి. అన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎన్ని కార్లతో నిండిపోయింది ప్రాంగణం అంతా కూడా.
చూశారు కదా, ఏ కారు చూసినా కూడా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ. చూడండి, ఇది టిఎస్ బెంజ్ కార్, ఇది ఎలా పెట్టున్నది. ఇలాంటి కార్లు ఎన్నో, ఒక మోడల్ కాదు, ఒక తాలూకా కాదు, రకాల మోడల్ కార్స్ ఉన్నాయంటే అన్ని రకాల దేశంలో ఉన్న అన్ని మోడల్ కార్స్ కూడా ఇక్కడ ఎన్ని కార్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టాల్స్, కార్లు, కోడి పకోడీలు, చికెన్ పకోడీలు. ఇక్కడికి రావాలంటే కష్టం, వెళ్ళాలన్నా కష్టం. మొత్తం జనంతో నిండిపోయి ఉందన్నమాట.
కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ కోడి పందాలు పందాలు కాయడానికి వచ్చిన వాళ్ళు అనమాట. క్రికెట్ స్టేడియం ఎందుకు పనిచేయదు, ఒక ఇండోర్ స్టేడియం కూడా ఎందుకు పనిచేయదు అనమాట. అంత భారీ ఎత్తున పైన స్టాండియర్లు, డెకరేషన్లు, వర్షం వచ్చినా కూడా ఎలాంటి చినుకు పడకుండా ఉండటం కోసం మొత్తం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. నాకు తెలిసి ఈ ఇరవై ముప్పై ఏళ్ళలో ఇంత భారీ ఎత్తున సెట్టింగ్స్ వేసి పందాలు జరగటం ఇదే ప్రథమం. ఎందుకంటే కనుక ప్రభుత్వం కూడా ఏదో చూసి చూడనట్లుగా అనాధికారిక పరి అనుమతులు ఇచ్చి దాని ముసుగులో జరుగుతున్నటువంటి పందాలు అన్నమాట ఇవి. చూడండి, ఏదైనా సంప్రదాయం అని అనివ్వండి, ఏదైనా అనివ్వండి, ఎంతమంది జనం ఉన్నారు, కోట్లాది రూపాయలు రాత్రింబవళ్ళు ఇక్కడ పందాల పేరుతో చేతులు మారుతాయి. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కానీ ఫుడ్ కోర్ట్స్ కానీ అయితే ఇంక చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ భీమవరం లోకల్స్ కంటే కంటే ఉభయ గోదావరి జిల్లాల కంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఒక పందెం జరిగిందంటే కొన్ని లక్షల రూపాయలు ఇక్కడ చేతులు మారుతాయి. బయట వాళ్ళు ఐదు పది వేల రూపాయల నుంచి లక్షల వరకు కూడా పందాలు జరుగుతాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే, కొన్ని గ్రామాల్లో అయితే బళ్ళు, కార్లు బహుమతులుగా ఇస్తారన్నమాట.
సంక్రాంతి సంబరాలు ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఫ్రీగా ఉండండి, సూపర్ స్టార్ కృష్ణలా అయిపోయారు ఇక్కడ.
చాలా బాగుంది. ఏట మీద బాగున్నాయి, ఇది వరకు మీద బాగా జరుగుతుంది.
ఇదివరకు ఎప్పుడు జరిగిందంటారు ఇలా?
ప్రస్తుతానికైతే తేతువ పచ్చకాకిల మీద నడుస్తుంది. పచ్చకాకి, తేతువ, డేగ, రసింగ్ నడుస్తుంది, బాగుంది.
ఈసారి స్పెషల్ ఏంటంటే కారవాన్లు ఏర్పాటు చేశారండి. ఈ పెద్ద పెద్ద బర్రెల దగ్గర అన్ని చోట్ల కూడా క్యారవాన్లు ఏర్పాటు చేశారు. ఇక్కడే రెస్ట్ తీసుకున్నాం, ఇక్కడే భోజనం చేసేయటం.
త్రీ డేస్ అయింది త్రీ డేస్ అయింది ఇక్కడ త్రీ డేస్ స్పెండ్ చేయడానికి వచ్చాము కోడ్ల పందెం ఇవన్నీ చూడడానికని. మీరు చూసారు కదా ఇక్కడ క్రౌడ్ అంతా ఎలా ఉందో మొత్తము. హైదరాబాద్ నుంచి తెలంగాణ ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కవర్ అయిపోయింది ఇక్కడే. మీరు ఒకసారి బయటికి వెళ్ళి అక్కడ చూడొచ్చు మొత్తం కార్స్ అదంతా. Almost all one one and half hour traffic jam కూడా అవుతుంది. మీరు నేను నేను నా పర్సనల్గా అయితే నేను త్రీ డేస్ కోసం వచ్చాను. త్రీ డేస్ స్పెండ్ చేసేసి మంచి వైబ్ ఉంది ఇక్కడ.
ఎంజాయ్ చేస్తున్నారా?
ఫుల్గా ఫుల్గా ఎంజాయ్, అది ఎంజాయ్ ఇంకా మామూలుగా లేదు. మీరు ఎక్కడన్నా ఇంకా అక్కడిక్కడ ఉంటే ఒకసారి వచ్చి విజిట్ కూడా అవ్వండి. నెక్స్ట్ ఇయర్ కూడా మీకు ఛాన్స్ ఉంది కదా, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. You'll feel very very good.
త్రీ డేస్ చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా క్రూషియల్ అనమాట. అంటే ఇరవై నాలుగు గంటలు రోజులో ఎలా ఖర్చు అయిపోతుందో తెలియదు. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి టౌన్కి వెళ్ళటం, మళ్ళీ రావడం, ఇవన్నీ బోలంతా టైం వృధా అయినటువంటి పని. అందుకనే మొత్తం ఈసారి ఏం చేశారంటే క్యారవాన్స్ పెట్టేశారన్నమాట. సో ఆడినని చెప్పి ఆడతారు, పేకాడుకున్నా కోడి పందెం వేసినా ఏం వేసినా క్యారవాన్లోకి వచ్చి రెస్ట్ తీసుకుంటారు, అవసరాలు రిఫ్రెష్ అవుతారు, మళ్ళీ వెళ్ళిపోతారు అనమాట. సో అంటే డెబ్బై రెండు గంటల టైం ఉందన్నమాట. ఈ డెబ్బై రెండు గంటల్లో ఎంత ఆడేయాలో అంత ఆడేయాలన్నమాట. అందుకోసం నైట్ కూడా జరుగుతుంది. ఫ్లడ్ లైట్లు కూడా మీరు చూశారు కదా, జనరేటర్స్, ఫ్లడ్ లైట్స్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. రెస్ట్ తీసుకుంటాకైతే క్యారవాన్స్ ఉన్నాయి. సో ఇది ఈసారి ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది అనటానికి ఎన్ని క్యారవాన్లు ఉన్నాయి చూడండి. సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. అది రివీల్ చేయడం కుదరదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఉన్న ఫెసిలిటీస్ అయితే చూశారు కదా. ఇవన్నీ కూడా తెలంగాణ రిజిస్ట్రేషన్ బళ్ళే. మొత్తం ఒక మోడల్ కాదు, చాలా రకాల మోడళ్ళు అన్నీ కూడా తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్సే. ఇంక తప్పితే తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇవేనమాట. ఒకవేళ ఇంత పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు చేతులు మారుతాయి కదా, అందుకని ఎలాంటి ఇష్యూస్ జరగకుండా ముందు జాగ్రత్త జరిగా ఇక్కడ బౌన్సర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడే మొత్తం బౌన్సర్స్, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వీళ్ళ ప్రొటెక్షన్ కోసం వీళ్ళని పెట్టారన్నమాట. రెస్టారెంట్లో దొరికేటువంటి అన్ని రకాల ఫుడ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. Grill chicken, leg pieces, barbecue ఇలా ఒకటి కాదనమాట. దాదాపుగా పది ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఇక్కడ అన్ని రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. నాన్ వెజిటేరియన్ ప్రియులకైతే మాత్రం అన్నీ కూడా ఉంటాయి. మా గోదావరి జిల్లాలో వేరేగా అనుకోకండి, టీటీడీ అంటారన్నమాట. టీటీడీ అంటే ఏంటంటే తినటం, తిరగటం, దొల్లటం అన్నమాట. దానికి ప్రత్యేకత తార్కాణం ఈ మూడు రోజుల కోడి పందాలన్నమాట. ఎందుకంటే బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే రెస్ట్ తీసుకోవచ్చు, ఇక్కడే తినొచ్చు, ఇక్కడే దొరలొచ్చు. ఈ మూడు రోజులు అల్టిమేట్గా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవటం అనమాట. మొత్తం వన్ ఇయర్కి సరిపడే ఎనర్జీని ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ వెళతారన్నమాట. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, మొత్తం అంతా కూడా భారీ ఎత్తున ఎక్కడ చూసినా కూడా ఇదే మాట. అయితే చాలామంది చూడటానికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, పందాలు వేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ చూడటానికి వచ్చేవాళ్ళు కూడా అంతేమంది ఉన్నారు. చూడండి, ఇది ఒక తిరునాళ్ళు, ఒక జాతర. గోదావరి జిల్లాల్లో ఈ మూడు రోజులు ఇంకా జాతర ఎందుకు సరిపోదన్నమాట.
చూడండి, తొలి రోజు సూర్యాస్తమయం సమయానికి పరిస్థితి ఎలా ఉందో చూడండి. కార్లు ఇవా ఈ మూడు రోజులు ఈ కార్లు అయితే బయటికి తీసేటువంటి అవకాశం లేదు, అలా ఫిక్స్ అయిపోయి ఇక్కడికి వచ్చారన్నమాట. ఎందుకంటే కావాల్సినంత ఫుడ్, కావాల్సినంత రెస్ట్ తీసుకోవడానికి క్యారవాన్స్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఫిక్స్ అయ్యి ఇక్కడ పెట్టారన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి కారు తీయాలంటే దాదాపు ఒక పూట పడుతుంది. అందుకని వీళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి పెట్టినటువంటి కార్లు అన్నమాట. చూడండి ఎన్ని మోడల్స్ కార్లు ఉన్నాయో, ఒకటి అరా కాదనమాట. జాగ్వార్లు, బిఎండబ్ల్యూలు, బెంజ్లు, ఇవన్నీ మామూలుగా సాదాసీదాగా ఉన్నాయన్నమాట ఇక్కడ.
Gena da da tuna, gena da da tuna, tuna da da tuna, gena da da tuna da, gena da da tuna da, gena da da tuna da. Da trikte da gena tena kidina da trikte da da gena tena kidina da trikte da da trikte da da trikte da da gena tena kidina da trikte da da gena tena kidina da da trikte da da gena tena kidina da da trikte da da gena tena kidina da.